విరాట్ కోహ్లీ తర్వాత టెస్ట్ క్రికెట్లో భారత్కు వచ్చిన అతిపెద్ద match winner Rishabh Pant. White బాల్లో ఎలా ఉన్న సంగతి పక్కన పెడితే ఎర్ర బంతితో అతను చేసిన అద్భుతాలు మర్చిపోలేం. గాబా ఓవల్, ఇంగ్లాండ్ పర్యటనలో గాయం రాకముందే అతను ఉన్న ఫామ్, గత 5 ఏళ్లలో భారత్కు అత్యంత ప్రభావవంతమైన రెడ్ బాల్ ప్లేయర్ అతనే. అందుకే ఈడెన్లో రెండో టెస్ట్ గెలిపిస్తాడని నేను ఆశపడ్డా. కానీ ఏమైంది? రెండో ఇన్నింగ్స్లో మొదటి బంతికే రివర్స్ స్వీప్, బౌన్స్ తప్పి త్రుటిలో తప్పించుకున్నాడు. తర్వాత షెల్లోకి వెళ్లిపోయాడు. మనకు తెలిసిన ధైర్యమైన పంత్ కనిపించలేదు. ఒత్తిడి కనిపించింది. గిల్ లేకపోవడం, కెప్టెన్సీ బాధ్యత అన్నీ కలిసి అతన్ని గాయపరిచాయి. చివరకు హార్మర్కు వికెట్ ఇచ్చి వెళ్లిపోయాడు. ఇప్పుడు గౌహతి. శుభ్మన్ గిల్ దాదాపు ఆటకు దూరమైపోయాడు. 12 నెలల్లో రెండోసారి సొంతగడ్డపై క్లీన్ స్వీప్ అవ్వకపోవాలంటే బాధ్యత మొత్తం పంత్ మీద పడింది. నాయకుడిగా, బ్యాట్స్మెన్గా ముందుండి ఆడాలి. జట్టుకు మనం గెలుస్తామని నమ్మించాలి. పంత్ యొక్క అజాగ్రత్తనే అతని అస్త్రం. ఆ ధైర్యం తగ్గితే పంత్ పంత్ కాడు. కోచ్ గంభీర్ దీన్ని అర్థం చేసుకోవాలి. కెప్టెన్సీ భారం వేసి అతని సహజ ఆటను దెబ్బతీయొద్దు. పంత్ హఠాత్తుగా ఆడాడు. ప్రతి షాట్ వెనుక ఆలోచన ఉంటుంది. కోల్కతాలో మొదటి రెండే బంతుల తర్వాత ప్రతి దాడి ఆపేశాడు. అదే తప్పు గౌహతిలో పునరావృతం కాకూడదు. గాయం తర్వాత ఇదే అతని నిజమైన పరీక్ష. బుమ్రాతో కాకపోయినా అక్షర్తో రోజు ప్రారంభించినా ఇక్కడ ముఖ్యం పంత్ మనస్తత్వం. ధైర్యం, మూర్ఖత్వం మధ్య గీత చాలా సన్నగా ఉంటుంది. ఆ గీతను దాటకుండా మళ్లీ మన పంత్ను చూపించు రిషభ్. గౌహతిలో భారత్ను కాపాడు.